Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అతని వంశాన్ని గురించి చెప్పాడు. ఈ విషయాన్ని రామునకు విశ్వామిత్రుడు చెప్పాడు. ఇది సరిపోయింది. అతని పరిపాలన గురించి చెప్పాడు. అక్షోహిణి సైన్యంతో భూమి చుట్టూ తిరుగుతూ వశిష్ఠాశ్రమానికి వచ్చాడు. ఆశ్రమం బహుమృగ పక్షిగణాలతో పరమరమ్యంగా ఉంది. దేవదానవ ఋషిగణాలచే సేవింపబడుతూ ఉంది. జితేంద్రులై మహాతపస్సులైన వాలఖిల వైఖానసాది మహర్షులచే సేవింపబడుతూ ఉంది. సాక్షాత్తు మరొక బ్రహ్మలోకంలా ఉంది. వశిష్ఠ మహర్షి స్వాగతం పలికారు. ఆసనాన్నిచ్చారు. విశ్వామిత్రుడు సుఖోపవిష్టుడయ్యాడు. మహర్షి విశ్వామిత్ర కుశలాన్ని అడిగారు. ఆయన శాసనాధికారం గురించి, మృత్యానుపాలన గురించి, సైన్యం కోసం మిత్ర సంపద అన్నింటి క్షేమాన్ని అడిగారు. అని సర్వత్రా కుశలం అని విశ్వామిత్రుడు సమాధానాన్ని చెప్పాడు. ఇద్దరూ చాలాసేపు అనేక విషయాల గురించి మాట్లాడుకున్నారు. ఆ సందర్భంలో వశిష్ఠులు నీకు నీ సేనకు ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నానన్నారు. విశ్వామిత్రుడు వద్దన్నాడు. మీ ఆశ్రమ లభ్యాలైన ఫలమూలాదులచే మీరిచ్చే తీర్థోదకాలచే మాకు తృప్తి. ఈ విధమైన స్నేహదృష్టితో చూడండి, అంతే చాలు. నమస్కారం, వెళ్ళి వస్తాను అన్నాడు. వశిష్ఠులు అంగీకరించలేదు. మీ ఇష్టం అన్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రునిలోని అరిషడ్వర్గం ఉంది. ఆ వినయం దానిపై పూత. ఇతను జితేంద్రియుడు కావలసి ఉన్నది. ఇతను జితేంద్రియుడు కావలసి ఉన్నది. అలా తయారు చేయాలి. దీనికి తానే కారణం కావాలి. వశిష్ఠులకు విశ్వామిత్ర భవిష్యత్ స్వరూపం గోచరించింది. వెంటనే తన వద్ద ఉన్న శబల అనే ధేనువును పిలిచారు. ఎవరెవరేదిగా కోరుకుంటారో వారి వారికి ఆ విధంగా షడ్రుచులను సమకూర్చు అన్నారు. శబల ఆతిథ్యాన్ని నిర్వహించింది. అందరూ పరమాశ్చర్యంతో అనుభవించారు, తృప్తులయ్యారు. విశ్వామిత్రుల్లోని లోభం బయటకు వచ్చింది. అంతా అనుభవించిన విశ్వామిత్రునికి తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టాలనిపించింది. అన్నం పెట్టిన గోవుకు విలువ కట్టడానికి ప్రయత్నించాడు. 1,00,000 గోవులను ఇస్తాను, ఈ ఆవును నాకిమ్మన్నాడు.
రత్నహరిచా పార్థివః, ఏ శ్రేష్టమైన వస్తువైనా అది ఆ రాజు ఆధీనంలో ఉండాలి అని రాజశాస్త్రధర్మాన్ని అడ్డుపెట్టి మాట్లాడాడు. అనేక ప్రలోభాలు చూపెట్టాడు. శబలాన్ దీయతాం మమ, అన్నింటికీ చివర ఈ గోవును నాకీయి, ఇదే ముక్తాయింపు. వశిష్ఠ మహర్షి చాలా నిదానంగా సమాధానాన్ని చెప్పారు. మహారాజా, నీకు చాలా రత్నాలుండవచ్చు, కానీ నాకు మాత్రం ఇదే రత్నం, ఇదే ధనం, ఇదే నా జీవితం, ఇదే నా సర్వస్వం. అంటే కర్మానుష్ఠాన రూపమైన నా బ్రతుకంతా దీని మీదే ఆధారపడి ఉంది. 1000 మాటలెందుకు, ఈ కామధేను ఇయ్యలేను. విశ్వామిత్రుడు రాక్షసుడయ్యాడు. ధేనువును అపహరించడానికి సిద్ధపడ్డాడు. సేనను ఆజ్ఞాపించాడు. గోవును తోలుకురండి అన్నాడు. వాళ్ళు ధేనువును సమీపించారు. కన్నెత్రాడు పట్టుకున్నారు. ఆవు వశిష్ఠుల వైపు జాలిగా చూసింది, ఏడుస్తున్నది. భగవంతుడా, నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారా? కాకుంటే నీ సన్నిధిలో ఈ రాజభృత్యులు నన్ను సమీపించటమా అని బలవంతంగా ఇంట్లోంచి వెళ్ళగొడుతున్న కోడలిలా దుఃఖిస్తోందిట. ఇది శబల వశిష్ఠుల అనుబంధం. ఇది ఆయన బ్రహ్మవేతృత్వం. మనిషి పశువుల సంబంధం కాదు, జీవ సంబంధం. అలా అపార్థం చేసుకుంటున్న శబలను చూసి మహర్షి అంటున్నారు, శబల, నిన్ను నేను విడిచిపెట్టడం లేదు. ఈ రాజు బలవంతుడు, మత్తుడు, వాడు తీసుకుని పోతున్నాడు. వానితో సమానమైన బలం నాకు లేదు. వాడు క్షత్రియుడు, అధికారి, అశోని సేనా సమేతుడు. అందువలన నిన్ను రక్షింపలేకపోతున్నాను. అంటే ఔషాధికము అంటే కేవల శరీర సంబంధమైన క్షేత్రబలం కాదు. బ్రహ్మబలం అంటే తాపసార్జిత బలం ఉందే, అది క్షత్రియ బలం. క్షత్రియ బలం కంటే దివ్యం. మీరు ఆజ్ఞాపించి నన్ను నియోగించండి అని అర్థించింది. మహర్షి సరే అన్నారు. శబల తన అవయవాల నుండి యోధులను సృష్టి చేసింది. విశ్వామిత్ర సర్వసైన్యం నశించింది. అతని పుత్రులు మరణించారు. ఇటు సైన్యం అటు పుత్రశతం అంతా నశించిన విశ్వామిత్రుడు రెక్కలు విరిగిన పక్షిలా ఉన్నాడు. మూర్ఖుని అసహాయత క్రోధాకారణమైంది. హిమాలయాలకు వెళ్ళాడు. పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఈశ్వర దర్శనమైంది. సాంగోపాంగము సరసహస్యము అయిన దివ్యాస్త్రాలు అనుగ్రహించు అని ప్రార్థించాడు. పరమేశ్వర అనుగ్రహ సంప్రాప్తమైన అస్త్ర సంపదతో వశిష్ఠునిపైకి యుద్ధానికి బయలుదేరాడు. వశిష్ఠాశ్రమానికి వచ్చాడు. అస్త్ర సంపదతో ఉప్పొంగుతున్న విశ్వామిత్రుడు వశిష్ఠాశ్రమనాశనం చేశాడు. శిష్యులు, మహర్షులు, పక్షిగణాలు అందరూ భయపడిపోయారు. వశిష్ఠులను శరణు కోరారు. భయపడకండి. సూర్యుడు మంచును విడగొట్టినట్లు గాంధేయుణ్ణి నాశనం చేస్తాడు. అది వశిష్ఠ వాక్యం. గాంధేయుని అజ్ఞానాన్ని నాశనం చేయటమే వశిష్ఠుల అభిప్రాయం. విశ్వామిత్రుడు వశిష్ఠులపై అస్త్రప్రయోగాన్ని ప్రారంభించాడు. వశిష్ఠులు బ్రహ్మదండం సముపతిష్య తమ బ్రహ్మదండాన్ని ప్రతిష్ఠించారు. విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రం నీటిలో అగ్నిలా అందులో అణగిపోయింది. వారుణారౌద్రం, ఐంద్రం, పాశుపతం, ఐషికం, మానవం, మోహనం, గాంధర్వం, సోపానం, పరమేశ్వర ప్రసాదాస్త్రాలన్నీ అందులో అణిగిపోయాయి. వశిష్ఠ మహర్షికి విశ్వామిత్ర అస్త్ర సంపద ఎంతో తెలిసింది. అందుకే రాముణ్ణి పంపేటప్పుడు రామునికి అస్త్రలాభ ప్రస్తావన చేశారు. విశ్వామిత్రునికి వశిష్ఠుని బ్రహ్మబలం గురించి తెలిసింది. ఛీ, క్షత్రియ బలం, బ్రహ్మతేజోబలమే బలం. ఒక్క బ్రహ్మదండంలో నా సర్వాస్త్రాలు నశించిపోయాయి. బ్రహ్మత్వం కోసం తపస్సు చేస్తాను అని అక్కడ నుండి బయలుదేరి దక్షిణ దిక్కుగా వెళ్ళాడు. బ్రహ్మను గురించి వర్ష సహస్రం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై అంతర్హితుడయ్యాడు. ఛీ, రాజరిషి శబ్దం అనుకున్నాడు. తృప్తి పొందలేదు. మళ్లీ తపస్సు చేస్తాననుకున్నాడు. ఈ సమయంలో ఇక్ష్వాకు వంశస్థుడైన త్రిశంకువు రాజ్యం చేస్తూ ఉండేవాడు. అతనికి సశరీరంగా స్వర్గానికి వెళ్ళడం కోసం యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. కులగురువు వశిష్ఠునితో సంప్రదించాడు. ఆయన అశక్యమన్నాడు. తపోమూర్తులైన వశిష్ఠపుత్రుల వద్దకు వెళ్ళాడు. శరణు కోరాడు. మనోరథాన్ని చెప్పాడు. ఇక్ష్వాకు పురోహితులు మీరే రక్షించాలి, మీ తండ్రి వశిష్ఠులు అశక్యమన్నారు అని చెప్పాడు. వారు తిరస్కరించారు. గురువులు గురుపుత్రులు తిరస్కరిస్తే ఏం చేయగలను? కనుక మరొకడిని ఆశ్రయిస్తాను అన్నాడు. కొరగొడని కోరికను కోరి దాన్ని సాధించడానికి కులపురోహితులు వదిలి అన్యాశ్రమాన్ని పొందుతావా? ఇది చండాల బుద్ధి. నీకు గుణరూపాలు రెండు చండాలములైనవి కనుక అలా చండాలత్వం కలిగి ఉండు అని శపించారు. త్రిశంకుడు చండాలుడయ్యాడు. కానీ సశరీర స్వర్గయాత్రకాంక్ష దహిస్తోంది. అన్వేషిస్తున్నాడు. విశ్వామిత్రాశ్రమానికి వచ్చాడు. విశ్వామిత్రుడు ఆయన్ని గౌరవించాడు. చండాలత్వ కారణాన్ని తెలుసుకున్నాడు. దయావంతుడై లాలించాడు. రాజు విశ్వామిత్ర శరణ పొందాడు. నీకేం భయం లేదన్నాడు. నీవెప్పుడు ఈ విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించి శరణు పొందేవో అప్పుడే స్వర్గం నీ హస్తగతమైందని నేను అనుకుంటున్నాను అన్నాడు విశ్వామిత్రుడు. సర్వఋషిగణాలను ఈ యజ్ఞం కోసం నా ఆజ్ఞగా పిలుచుకుని రండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు. వశిష్ఠపుత్రులతో సహా సర్వఋషిగణాలు ఆ ఆజ్ఞను తిరస్కరించాయి. ఈ మాట విన్న విశ్వామిత్రుడు మహాక్రోధి అయ్యాడు.
ఉగ్ర తపస్విని అయిన నన్ను ఎవరైతే దూషించారో వారందరూ భస్మీభూతులమగుదురుగాక అని వశిష్ఠపుత్ర శతాన్ని శపించాడు. అంతేకాదు, 700 జన్మల వరకు శవభక్షకులై జీవిస్తారు. కుక్క మాంసం భక్షకులవుతారు. హీనజాతులవుతారు. విరూపులు వికృతులు అయి జీవిస్తారు. ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. వశిష్ఠపుత్రులు మరణించారు. ఇదంతా వశిష్ఠునిపై పెంచుకున్న శత్రుభావ క్రోధం. ఆ తరువాత వచ్చిన ఋషులతో త్రిశంకు స్వర్గగమన యజ్ఞం ప్రారంభించాడు. భాగాధేయాలనివ్వడానికి సర్వదేవతాహ్వానం చేస్తున్నాడు. దేవతలు రావటం లేదు. విశ్వామిత్రుడు మహాక్రోధి అయ్యాడు. రాజా, నా సర్వార్జిత తపోవీర్యంతో నిన్ను స్వర్గానికి పంపుతాను. ఈ దుష్టపమైన కార్యాన్ని నీకోసం సాధిస్తాను. నా చేత ఆర్జింపబడిన తపోబలం ఏమాత్రమైనా ఉంటే దానివలన ఈ రాజు స్వర్గాన్ని పొందుగాక అని సంకల్పం చేశాడు. ఆ ప్రభావంతో త్రిశంకు ఊర్ధ్వలోకగమనం ప్రారంభమైంది. గురుశాపగతుడు, మూఢుడు, వీడికి స్వర్గప్రాప్తి లేదని దేవతలు తిరస్కరించారు. త్రిశంకు మళ్లీ భూపతనం చెందుతూ ఆక్రోశిస్తున్నాడు. విశ్వామిత్రుడు ఆర్తిని విన్నాడు. రోషం తీవ్రమైంది. అక్కడే నిలు అని ఆజ్ఞాపించాడు. తన మాటను నిలుపుకొనడానికి దక్షిణ దిక్కుగా సప్తఋషి మార్గాన్ని, నక్షత్ర కులాన్ని కల్పించి నిన్ను మరొక ఇంద్రునిగా చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. సురాసుర సంఘాలు, దేవర్షి మహర్షి సంఘాలు అన్నీ వచ్చి విశ్వామిత్రుని ప్రార్థించారు. ఇది మంచిది కాదన్నారు. ఈరోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.